చేతుల మీద అందుకొని ఆ చిన్నగా ఓపెన్ ఉన్న గ్యాలరీలో పెట్టాలా. ముఖ్యమంత్రి గారు చూసే విధంగా ఆ బతుకమ్మలు అట్లే ఆ బోనాలను దయచేసి చేతుల మీద
ఓకే, గౌరవ తెలంగాణ ప్రదాత, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ కేసీఆర్ గారు ఇప్పుడే మన జడ్చర్ల పల్లెకు ఇచ్చేశారు.
ఇక్కడ ఈ బతుకమ్మలు బోనాలను ఇట్లా అందుకో.
ఒక్కసారి అందరు కూడా మీ చప్పట్లతోటి హర్షధ్వానాలతోటి అన్నకు కిందికి మన జడ్చర్ల నేలపైకి ఆహ్వానిస్తూ ఒక్కసారిగా జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈ బతుక అక్క అక్క ప్రకాష్ భాయ్ ఒక్క నిమిషం ప్రకాష్ అన్న, ఇగో ఆ బతుకమ్మలను ఇట్లా అందియండి అన్న. అంత దూరంకి వెళ్ళి మా అక్క చెల్లెళ్ళు వేసుకొచ్చిర్రు, చేతుల మీద అందుకొని ఇక్కడ పెట్టండి. సార్కి కనిపించే విధంగా గీడ ఒక చిన్నగా ఓపెన్ గ్యాలరీ ఉంది, దయచేసి ఆ ఓపెన్ గ్యాలరీలో అన్న అబ్బాయిలు ఎవరన్నా దయచేసి అవి ఇట్లా బతుకమ్మలు అందుకొని ఇక్కడ పెట్టండి. బోనాలతో వచ్చినందుకు స్వాగతం. మరొక్క రెండు నిమిషాల్లో ఇప్పుడు వాల్యా నాయక్ గారు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. జీసీసీ చైర్మన్ గారు అన్న ఒక్క నిమిషం ఒక పాట పాడతాడంట అన్న ప్రకాష్.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలే మా జడ్చర్లకు రావాలే మనసు గల్ల మా
అట్లా కుర్చీ తేపొద్దు.
జై తెలంగాణ.
సారు. మళ్ళా రావాలా వద్దా కేసీఆర్ సారు? జడ్చర్ల రావాలా వద్దా?
Hello hello అన్న సెవెన్ నెంబర్ పెట్టండి మైకు.
Valluru Udandapur నిండాలా వద్దా? Okay right.
Hello.
దయచేసి సింగర్ దయచేసి సింగర్ గారు ఒక్క రెండు నిమిషాలు సార్ వచ్చేస్తున్నాడు. ఈరోజు జడ్చర్ల నియోజకవర్గానికి
కూర్చోండి కూర్చోండి అక్క, కూర్చోవాలి.
ఎలక్షన్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆల్రెడీ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి సార్ గారి అభిమానులకు, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందలు ఉన్నటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులకు, యువకులకు, లక్ష్మారెడ్డి సార్ అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనము దక్షిణ తెలంగాణలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి రాజీనామా చేసినటువంటి మన శాసనసభ్యులు చర్లకోల లక్ష్మారెడ్డి గారిని ఆశీర్వదించడానికి మన ప్రాంగణంలో వచ్చేస్తున్నాడు. కాబట్టి మనము అందరము సార్ వచ్చిన ఎమ్మడే అందరూ స్వాగతం పలకాలి.
మనం అందరూ అందరూ మరి జెండా ఊపాలి. దాంతో పాటు వేదికపై ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మరి లేచి ముందలు రావద్దు అని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మహిళలు, ఇక్కడ లంబాడా సోదరులు, ఇక్కడ ఉన్నట్టు అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళందరూ మరి సార్ ఇంకో మీటింగ్ మేడ్చల్లో మీటింగ్ ఉంది కాబట్టి మరి ఇప్పుడు తొందరలోనే మాట్లాడి మళ్ళీ మేడ్చల్ బయలుదేరాల్సి ఉంటుంది. దయచేసి జడ్చర్ల నియోజకవర్గం నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులకు నా యొక్క విజ్ఞప్తి, మనము రేపు మూడో తారీఖు ఏదైతే మన భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ సార్ గారు వస్తున్నారు. మన తెలంగాణ రథసారథి, తెలంగాణ ముద్దు బిడ్డ, అన్ని కులాలకు అన్ని మతాలకు ఆశాజ్యోతి ఈరోజు మన ముందరకు వస్తున్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. మన తెలంగాణ ముద్దు బిడ్డ కేసీఆర్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఆలా వెంకటేశ్వర రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఎంపీ గారికి, మన తెలంగాణ రథసారథి కేసీఆర్ సార్కి జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ సార్ నాయకత్వం.
అందరూ కూడా ఎక్కడిదక్కడ ఉండి అభివాదం చేయాలా. జై లక్ష్మణ, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. దయచేసి ఇక్కడ మొత్తం కూర్చోవాలా ఇప్పుడు. దయచేసి అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, అందరు కూడా ఎక్కడి వాళ్ళక్కడ మా అక్క చెల్లెళ్ళు అశేషంగా పాల్గొన్న జడ్చర్ల నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఎంపీ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్సీ గారికి. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సింది గారు. జై లక్ష్మణ.
గౌరవనీయులు మన రాష్ట్ర సాధకులు, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాల అభివృద్ధి చేసుకుని ముందుకు తీసుకెళ్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారికి, మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, పార్లమెంట్ సభ్యులు మన్నె శ్రీనివాస్ రెడ్డి గారు, జడ్పీ చైర్పర్సన్ శాంతాకుమార్ గారు, స్వర్ణ సుధాకర్.